మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాలో ఇద్దరు హాలీవుడ్ హీరోయిన్ల పేర్లు వినిపిస్తున్నాయి. ఇండోనేషియా నుంచి హాలీవుడ్ షిఫ్ట్ అయిన చెల్సియా ఎలిజబెత్, అలానే స్పైడర్ మ్యాన్ ఫేమ్ జెండయా మేరీలో ఎవరో ఒకరు మహేష్ సరసన మెరవబోతున్నారట. ఈ పాన్ వరల్డ్ మూవీ కోసం హీరోయిన్ ని హాలీవుడ్ నుంచి తీసుకోబోతున్నారట దర్శక ధీరుడు. విశ్వక్సేన్ మూవీ గామి మీద నాగశ్విన్ చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. గామి మూవీ టీం చేసిన ప్రయత్నాన్ని మెచ్చుకున్నాడు కల్కి డైరెక్టర్ నాగశ్విన్. ఈ మూవీ మేకింగ్ వీడియో చూసి వాళ్ళ హార్డ్ వర్క్ ని చూసి మెచ్చుకున్న నాగశ్విన్ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రశాంత్ వర్మ మేకింగ్ లో తేజ సజ్జా చేసిన ప్రయోగం హనుమాన్. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 30 రోజులుగా 300 సెంటర్స్ లో సందడి చేస్తోంది. 300 కోట్ల వసూళ్లు రాబట్టి 400 కోట్ల వైపు పరుగులు తీస్తోంది. రణబీర్ కపూర్ రాముడిగా, కేజీఎఫ్ ఫేమ్ యష్ రావణుడిగా తెరకెక్కబోతున్న రామాయణంలో రకుల్కి చోటు దక్కింది. శూర్పణఖగా తనకి రోల్ కన్ఫర్మ్ అయిందట. సీతగా Alia Bhatt already green signal ఇచ్చింది. కొత్తగా ఈ సినిమా టీంలోకి రకుల్ వచ్చి చేరింది. నితిన్తో వెంకి కుడుముల తీస్తున్న మూవీ రాబిన్ హుడ్. ఈ మూవీలో విలన్ గా కనిపించబోతున్నాడు సంజయ్ దత్. పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యే లో బడ్జెట్ కామెడీ మూవీ కాబట్టి నార్త్ మార్కెట్ కోసం సంజయ్ దత్ని తీసుకున్నారని తెలుస్తోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో హృతిక్ కలిసి చేయబోతున్న మూవీ వార్ 2. ఈ సినిమాలో తారక్ సరసన మెరవనుందట ఆలియా భట్. హృతిక్ జోడీగా దీపిక, ఎన్టీఆర్ జోడీగా ఆలియా కన్ఫర్మ్ అంటూ ప్రచారం జరుగుతోంది. ఇక ఎన్టీఆర్ దేవరలో మరో హీరోయిన్ మెరవనుందనే ప్రచారం పెరిగింది. మరాఠీ లేడీ శృతి మరాఠే ఇందులో తలుక్కుమనబోతుందట. ఓ ఇంపార్టెంట్ రోల్లో తను సందడి చేయనుందట.